అందరికీ నమస్తే. మీ ర్యామ్స్ స్టోరీస్లో ఈరోజు ఇంకో చిన్ని కథతో మీ ముందుకు వచ్చాను. Slow and steady wins the race అంటే నిదానమే ప్రధానం. ఏ పని చేసినా నిదానంగా ఆలోచన చేసి మరి చెయ్యాలి అనేది ఇందులో భావం. అంతేకాని మెల్లగా చేయండి అనేది కాదు. దానికి సంబంధించి ఒక చిన్ని కథ. ఇది మనందరికీ తెలిసిందే, తరతరాల నుంచి మనం వింటూనే ఉన్నాం, మన పిల్లలకు చెప్పుకుంటూనే ఉన్నాం. కాబట్టి మళ్ళీ మన పిల్లలకి, మన ముందు తరాలకి మళ్ళీ దీన్ని చెప్పాలి అనే ఉద్దేశంతోనే మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక అడవిలో అన్ని జంతువులు సఖ్యంగా బాగా ఉంటాయన్నమాట. అందులో ఒక తాబేలు, కుందేలు కూడా ఉండేవి. కుందేలు అంటే చూడటానికి కూడా ముద్దు ముద్దుగా ఉంటుంది, మంచి మెత్తటి శరీరము, అందమైన ఆకారము, మంచి బొచ్చు, ఇట్లా చెవులు, దాన్ని చూడంగానే ఎవరికైనా ముద్దొస్తుంది. అట్లాగే అడవిలో అన్ని జంతువులకు కూడా ఈ కుందేలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే దాని టాలెంట్ కూడా, ఆ టక్కని వేటగాళ్ళు ఎవరైనా వచ్చిన టక్కని వెళ్ళిపోయి బొరియలో దూరిపోయి వాళ్ళకు దొరకకుండా దాక్కోవటము, ఇట్లాంటివన్నీ అన్ని లక్షణాలు దాంట్లో చాలా బాగుంటాయి కదా సామాన్యంగా. సో అందరికీ అదంటే చాలా ఇష్టం అన్నమాట. బాగా ప్యాంపరింగ్ చేసేవి. అట్లాగే ఈ తాబేలు అంటే టాటాయిస్, అది వచ్చి నీటిలోనూ బతకగలదు, నేల మీద కూడా బతకగలదు. ఇది నిదానంగా నడుస్తుంది, ఎందుకంటే దాని ఆకారం అట్లాంటిది. పైన ఒక డొప్ప, ఒక తల, చిన్ని తల. ఆపద వచ్చినప్పుడు ఆ తలని ఆ డొప్పలోకి లాక్కొని తన్ని తాను కాపాడుకునే టాలెంట్ కూడా దానికి ఉందన్నమాట. కానీ చూడటానికి అంత అందంగా ఉండదు కదా, గట్టి డొప్ప, దాని మీదంతా మురికి మురికిగా ఇట్లా స్లోగా ఉండడము, అంటే అది ఏదో నిమ్మళంగా అట్లా ఉన్నట్టు, ఏ పెద్ద కేర్ చేయనట్టు అట్లా ఉండే ఇది చూసి చాలా జంతువులకు కూడా అది నచ్చదనమాట. దాన్ని ఎప్పుడు ఎగతాళి చేస్తూ ఉండేవి మిగతా జంతువులు. కుందేళ్ళు మాత్రం బాగా పొగుడుతూ ఉండేవి. దాంతో కుందేలుకేమో, అదే ర్యాబిట్కి బాగా గర్వం పెరిగిపోయింది. టాటాయిస్ ఏమో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేసి దానికి, నేను ఎవరికి నచ్చను, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు అని చెప్పేసి ఎప్పుడు బాధపడుతూ ఉండేదన్నమాట. ఒకరోజు అన్ని జంతువులు కలిసి కూర్చొని ఏదో ముచ్చట్లు పెట్టుకొని కూర్చుని ఉన్నాయి. ఆ టైంలో ఆ తాబేలు, ఆ టాటాయిస్ నిదానంగా అట్లా వెళ్తూ ఉంది. తన చిన్ని తలను బయటికి పెట్టి ఇట్లా ఇట్లా చూస్తూ, నడుస్తూ వస్తూ ఉందన్నమాట. దాన్ని చూసేసరికి మిగతా జంతువులు ఎప్పుడు దాన్ని చూసినా వేళాకోళం చేయడం, మాట పట్టించడము, దాన్ని నానా మాటలు అనడము, అది వేస్ట్, అది అసలు ఈ జంతువుల్లో కలవదు, అది అసలు జంతువే కాదు, మాలో కలిసే జంతువు కాదన్నట్టు రకరకాలుగా ఆ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళకి నోటికి హద్దు అదుపు ఉండదు కదా, అట్లాగా ఎగతాళి చేస్తూ ఉండేవన్నమాట. వాటిల్లో ఒకటి బాగా కన్నింగ్ అయినటువంటి కోతి ఉంది. ఆ కోతి ఏం చేసింది, అరే దీన్ని బాగా ఏడిపించాలని నాకు ఉంది కాబట్టి ఒక పని చేద్దామంది. ఏంటి అంటే, కుందేలుకు దీనికి రన్నింగ్ పోటీ పెడదాం, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు గెలుస్తారని చెప్పి చెప్దాము, అప్పుడు ఇది ఓడిపోతుంది ఎట్లయినా, దీనికి ఉన్న ఆ కాస్త పరువు పోయేసి ఇంకెప్పుడు ఇటు చుట్టుపక్కలకు కూడా రాదు మన చుట్టుపక్కలకి అని చెప్పేసి అనేది అనమాట. మిగతా అన్ని జంతువులు కూడా ఎప్పుడు కుందేలంటే ఇష్టంగా, ఈ తాబేలంటే కొంచెం ఇదిగానే ఉన్నాయి కాబట్టి అవి కూడా ఏ రెడీ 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 అన్నాయి. అనేసి, ఏ తాబేలు ఇలా రా ఇలా రా అని చెప్పి పిలిచినాయి అనమాట. పిలిచేసి, నీకు ఒక మంచి ఛాన్స్ ఇస్తున్నా, ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా అనేది కోతి. ఏంటి అన్నట్టు చూసింది అది తాబేలు. లేదు, నీకు కుందేలుకి రన్నింగ్ రేస్ పెడతాం, దందులు ఇద్దరిలో ఎవరు ముందుగా టార్గెట్ రీచ్ అవుతే వాళ్ళు గెలిచినట్టు కదా, నువ్వు గెలిచావు అని అంటే ఇంకా నిన్నెప్పటికీ మేము అవమానించము, మాలో కలిపేసుకొని ఫ్రెండ్స్గా ఉంటాము, నువ్వు ఏది చెప్తే అది చేస్తాం, జస్ట్ లైక్ నీ కింద మేము బానిసలుగా కూడా ఉంటాం అన్నట్టుగా అనిందనమాట. అదే కుందేలు గెలిచింది అంటే నువ్వు మాకు ఇంకా నీ మొహం చూపించద్దు, మాకు బానిసగా ఉండాలి, నువ్వు మాకందరికీ బానిసగా ఉండాలి, మేము ఏది చెప్తే అది చెయ్యాలి, ఇంకా నీకంటూ సొంతం అనేది ఏమీ ఉండదు, మేము ఎట్లా చెప్తే అట్లా నువ్వు బతకాల్సిందే, నీ బతుకంతా నీ గెలుపు మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా అన్నది. కుందేలు గెలిస్తే తాబేలు వీటన్నిటికీ దాస్యం చేయాలి, తాబేలు గెలిచింది అంటే ఇవన్నీ తాబేలుకు దాస్యం చేస్తాయి, అది ఒప్పందం. ఇది ఆలోచన చేసింది. ప్రయత్న లోపం అనేది ఉండకూడదు ఎందులో కూడా. నేను ఎట్లాగూ గెలవనని తెలుసు, కుందేలు ఫాస్ట్నెస్ ఏంటో నాకు తెలుసు, నా బలహీనత ఏంటో నాకు తెలుసు, నేను ఎట్లాగూ గెలవను, కానీ దీనికి ఒప్పుకోకపోతే ఇది దీనికి చేత కాదురా, ఇది రన్నింగ్లో కూడా పాల్గొనలేదు, ఇది వేస్ట్ అని చెప్పి ఇంకా ఎగతాళి చేయడం ఎక్కువ చేస్తారు కదా వీళ్ళు, కాబట్టి నేను ప్రయత్నిస్తాను, దాంతో పోటీ పట్టడానికి ప్రయత్నిస్తాను, అది నాకు గొప్ప, ప్రయత్నించి ఓడిపోయినా నష్టం లేదు, ఎందుకంటే నెక్స్ట్ కూడా ఇవే అవమానాలు తప్పితే ఇంకంతకు మించి ఏముండదు కదా. ఇంకా రెండు మాటలు ఎక్కువైతే ఏమో, అంతకన్నా ఏం జరగదు కదా, కానీలే ఎట్లన్నా కానీ వీళ్ళ దగ్గర నేను ఎందుకు తలొంచుకోవాలి అనేసని ఓకే I'm ready అనేసి ఒప్పుకుంది తాబేలు. చూసారా దాని ఆత్మస్థైర్యం ఎంత గొప్పదో. గెలిచినా ఓడినా తను నిలబడాలి అని ప్రయత్నం చేస్తుందన్నమాట అది. ఓకే, నెక్స్ట్ డే ఇదే టైంకు ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడి నుంచే రేస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జడ్జీలుగా మన సింహం రాజు, ఏనుగు మామ, ఇంకా కాకి, ఇవి మూడు జడ్జీలుగా ఉంటాయి అని చెప్పేసి మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తాము, నువ్వు వెళ్ళు అని చెప్పేసి చెప్పారనమాట. అంటే సరే అని చెప్పి పాపం నిమ్మళంగా తూలుకుంటూ తూలుకుంటూ వెళ్తుంది. వెనకాల నుంచి వీళ్ళంతా హే అని చెప్పి ఎగతాళి చేస్తూ చప్పట్లు నవ్వులు, ఇది ఎక్కడ గెలిచేది, ఇదేమో పెద్ద ఓ అని చెప్పేసి రెడీ అనేసింది, దీనికి ఇప్పుడు పడే అవమానాలు చాలట్లేదేమో అని చెప్పేసి ఇంకా ఎగతాళి చేశాయన్నమాట. అప్పుడే కుందేలు వస్తే కుందేలు కూడా చెప్పాయి, నువ్వు రేపు మంచిగా రెడీ అయ్యేసి రా, రన్నింగ్ రేస్ ఉంది నీకు, దానికి దాని భరతం పట్టాలి నువ్వు అని చెప్పేసి దాన్ని బాగా ఎంకరేజ్ చేసి పొగిడేశారనమాట వీళ్ళంతా. దానికి ఇంకెక్కడ లేని గర్వం పెరిగిపోయింది, నేను బాగా గొప్ప అని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ మీటింగ్ పాయింట్ దగ్గరికి అన్ని జంతువులు వచ్చాయన్నమాట. వాటికి కూడా ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకు అనంటే తాబేలేంటి, కుందేలతో పోటీ పడ్డం ఏంటి, అసలు గెలుస్తున్న నమ్మకం దానికి ఎక్కడిది, నమ్మకం లేదు అన్నప్పుడు అసలు పార్టిసిపేట్ చేయొద్దు కదా, ఇది ఎందుకు చేస్తుంది, పడే అవమానాలు చాలవా అని చెప్పి, అంటే న్యూట్రల్గా ఉండే జంతువులు కొన్ని ఉంటాయి కదా అవి కానీ, లేదు తాబేలును అయ్యో పాపం అనే వాళ్ళు కొందరు ఉంటారు, లేదా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే దాని టెక్నిక్, దాన్ని ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి విధానం కూడా కొందరికి నచ్చుతుంది కదా, అటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళందరూ ఏమో అయ్యో పాపం ఎందుకు ఇది ఒప్పుకుంది, సరే చూద్దాం ఏం జరుగుతుందో అన్నట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, దాని ఓటమి చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దాన్ని ఎగతాళి చేయడానికి రెడీగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా అన్ని జంతువులు అక్కడ మీట్ అయ్యాయి అన్నమాట. రెడీగా టాటాయిస్ ర్యాబిట్ కూడా వచ్చి అక్కడ ఉన్నాయి. అట్లాగే జడ్జిలు కూడా వచ్చేసారు. వచ్చేసి వాళ్ళ సీట్లో రెడీగా కూర్చున్న తర్వాత నక్కబావ వచ్చేసి పోటీ నియమాలు నక్కబావ వచ్చి చెప్తుందన్నమాట. ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి మళ్ళీ మేము చెప్పిన రూట్ అమ్మడి వెళ్ళి ఎవరైతే ముందుగా మళ్ళీ ఇదే పాయింట్కి రీచ్ అవుతారో వాళ్ళు winners. First point. Next second point, మేమిచ్చే ఈ రూట్లో వేరే జంతువులు ఏవి ఉండకూడదు. అంటే పక్కన ఇవన్నీ ఉండి ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి కదా, ఓ గో గో ఇట్లాంటివి ఏవి ఉండకూడదు. ఎందుకంటే పోటీ వాటి మధ్య, వాటి కెపాసిటీ వాటికి తెలుసు, అవేం చేయాలో వాటికి తెలుసు. మీకు అది పక్కన ఉన్న వాళ్ళు వచ్చి ఐడియాలు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. సో ఇంకేదైనా మోసం కూడా జరగచ్చు. కాబట్టి ఓన్లీ అవి మాత్రమే వెళ్తాయి, మీరందరూ ఇక్కడే ఉంటారు, ఎవ్వరూ వెళ్ళకూడదు అని చెప్పి చెప్పారన్నమాట. 5 మధ్యలో సంకేత స్థలాలు, అంటే ఎట్టు పడితే అట్లా అడ్డదారుల్లో దూరేసి రావటము ఇదంతా కుదరదు. ఎందుకంటే ఎంత చెట్లు పుట్టలు పొదలు ఇదే కదా అడవి అంటే, ఎట్లా దూరడానికైనా ఉంటుంది. మరి కుందేలు ఏడబడితే ఆడ పొదల్లో వెళ్ళిపోగలిగే కెపాసిటీ ఉంది కదా దానికి. సో అట్లా అడ్డదారులు కుదరదు, మేము చెప్పిన దారమ్మడే రావాలి. 5 సంకేత స్థలాలు ఇస్తాం. ఆ 5 సంకేత స్థలాల్లో 5గురు మన వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కనపడే నెక్స్ట్ పాయింట్కి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకి కనపడితే ఏంటంటే వాళ్ళు ఇదే దారి వచ్చారు అని చెప్పి, వాళ్ళకి మీరు కనపడలేదు అంటే దొంగదారిని వచ్చారని అర్థం, అంటే అది చీటింగ్, మోసం చేసినట్టు. కాబట్టి మీరు విన్ అయి ముందు వచ్చినా కూడా మిమ్మల్ని విన్ అయితే చెయ్యం, ఓడిపోయినట్టే లెక్క ఎవరైనా కానీ. 5 సంకేత స్థలాల్లో ఉన్నటువంటి 5 జంతువులకి మీరు కనపడే తీరాలి. అంటే వాళ్ళకి కనపడితే చాలు, వెళ్ళి వాళ్ళ దగ్గర ముచ్చట్లేయాల్సిన అవసరం లేదు, కనపడి వచ్చేస్తే సరిపోతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ఓకే, ఆ 5 సంకేత స్థలాలు మన ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత తుమ్మల మడుగు, మద్దిమాను, సింహం గారి గుహ, అది దాటిన తర్వాత జింకలవనము, జింకలవనం దాటిన తర్వాత జమ్మి పొదలు, ఇవన్నీ దాటుకొని తర్వాత ఇంకా విక్టరీ పాయింట్ లాస్ట్ ఇక్కడ పాయింట్, ఎండ్ పాయింట్కు వచ్చేయాలన్నమాట. అప్పుడు గెలిచినట్లు అని చెప్పేసి ఆ సంకేత స్థలాలతో సహా చెప్పారనమాట. ఎందుకంటే అందరూ నోట్ చేసుకోవాలి కదా ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది, అదొక రూట్ అనమాట. సో ఆ రూట్ అమ్మడే రావాలి అని చెప్పి మొత్తం ఈ రూల్స్ అన్నీ చెప్పింది నక్క. ఓకే ఓకే అంటే ఓకే అన్నారు ఇద్దరు. రెడీ, ఇంకా స్టార్ట్ అవ్వండి అని చెప్పేసి చెప్పంగానే స్టార్ట్ అయ్యారనమాట. కుందేలు ఆనందంగా ఉరుకులు పరుగులుగా హుషారుగా చక్క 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 వెళ్ళిపోతూ ఉంది. చెంగు చెంగుమని దూకుతూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉందన్నమాట. తాబేలు మాత్రం నిదానంగా పాపం అది ఎంత పరిగెత్తినా కూడా ఇంత చిన్న చిన్ని పాదాలు కదా దానివి, ఎంత ఫాస్ట్గా పరిగెత్తాలనుకున్నా అక్కడికక్కడికే ఉంటుంది. కానీ ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా అది ఎక్కువ స్పీడ్ అయితే పోలేదు. అదే కుందేలు కాళ్ళు బారు కదా దానికి, కాబట్టి చెంగు చెంగుమని ఎగిరి దూక్కుంటా వెళ్ళిపోగలదన్నమాట. అది దీనికి అది లేదు కాబట్టి ఇదేమో పాపం ఎట్లాగో ఓడిపోతా అనుకుంది, కానీ నేను ప్రయత్నం అయితే చేస్తా అని మళ్ళీ తనకు తనే ఎంకరేజ్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉందన్నమాట. ఇక్కడ జంతువులన్నీ, మిగతా జంతువులన్నీ కూడా రిలాక్స్గా కూర్చొని హాయిగా ఈ రోజుతో తాబేలు పని ఖతం, దాన్ని ఫుల్ ఆడేసుకోవచ్చు రేపటి నుంచి అని చెప్పి మాట్లాడుకుంటూ కూర్చున్నా ఇంకా ప్రశాంతంగా. అట్లా ఇంకా కుందేలు ఫాస్ట్గా వెళ్తూ ఉంది కదా, ఫస్ట్ అది ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ తుమ్మల మడుగు దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళంగానే అక్కడ చేపలు ఉన్నాయి కదా, ఆ చేపల దగ్గర హాజరించుకోవాలన్నమాట. అంటే చేపలకు కనపడాలి. అక్కడ బయట వచ్చి చూస్తూ ఉన్నాయి అవి, జాగ్రత్తగా వస్తున్నాయా లేదా అంటే ముందుగానే వాటన్నిటికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టున్నారు కదా, చూసాయన్నమాట. సో ఆ చేపల దగ్గరికి వెళ్ళేసి మొహం చూపించేసి శుద్ధంగా నీళ్ళు తాగి కొద్దిసేపు ముచ్చట్లేసి మరీ నిదానంగా బయలుదేరింది మళ్ళీ కుందేలు. వాళ్ళతో చేపలతో మంచిగా ముచ్చట్లేసి కొద్దిసేపు ఏ హాయిగా వెళ్ళిపోగలను నేను, అది ఎప్పుడు రావాలి నా దగ్గరికి అని చెప్పి ఆ చేపలతో కూడా దాన్ని కొద్దిసేపు ఆ తాబేలుని ఎగతాళి చేసి మరి ఫాస్ట్గా మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. చెంగు చెంగు మనం దూక్కుంటూ వెళ్ళిపోతూ ఉంది, హుషారుగా ఉంది కదా, వెళ్తూ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ మధ్యమాన్ దగ్గరికి వెళ్ళింది. మధ్యమాన్ దగ్గరికి వెళ్ళి అక్కడ గుడ్లగూబ ఉందన్నమాట. దాని దగ్గర హాయ్ చెప్పేసి దాంతో ముచ్చట్లు చెప్పి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తింది. మళ్ళీ పరిగెత్తి సింహం గుహల దగ్గరికి వెళ్ళింది. అక్కడ సింహం కూనలు ఉన్నాయి, బుల్లి కూనలు. వాటి దగ్గర పోయి వాటికి హైఫై చెప్పేసి హాయ్ అనేసి మళ్ళీ పరిగెత్తింది. అట్లా సగం దూరం పరిగెత్తేసరికి దానికి ఒకటే రన్నింగ్ కదా, అప్పటికే దాదాపు గంట పైన టైం గడిచిపోయిందనమాట. చాలా దగ్గర డెస్టినేషన్ అయితే ఇవ్వరు కదా, దూరమే ఇస్తారు. అందులో ఇది ఫాస్ట్ ఫాస్ట్గా ఎగురుతూ ఎగురుతూ వచ్చేసరికి అడవి, అది లేత పాదాలు కదా దానివి, మెత్తగా ఉండేవి, కింద రాళ్ళు కర్రలు గుచ్చుకొని కొంచెం పాదాలు నొప్పులు అలసిపోయినట్టుగా అనిపించింది, ఆకలి అనిపించింది, దాహం అనిపించింది దానికి. ఏం చేసింది, అబ్బా ఆకలి చాలా ఇస్తుంది, నేనేమో దాదాపు 3 స్టేజీలు 3 సంకేత స్థలాలు దాటేసి వచ్చేసాను నేను, ఇంకున్నవి రెండే కదా, అవి 2 దాటితే నేను అక్కడికి వెళ్ళిపోతా.
అది ఆ తాబేలు ఆఖరికి ఫస్ట్ సంకేత స్థలం దగ్గర కూడా వచ్చి ఉండదు నాకు తెలిసి. దాని నిమ్మలమైన నడకకి అది ఎప్పుడు రావాలి, కాబట్టి నేను కుసేపు ఆహారం తీసుకొని రెస్ట్ తీసుకొని స్టార్ట్ అవుతాను నేను అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అటుపక్క ఏదో దానికి కావాల్సిన ఆహారం మంచిగా సంపాదించుకుంది. సంపాదించుకొని శుభ్రంగా మేసేసింది. కడుపు నిండా తినేసి ఆ పక్కన ఉన్నటువంటి ఏదో కుంటలో వాటర్ తాగేసి ఇంకా హాయిగా చెట్టు కింద కూర్చుంటే చల్లటి గాలికి కడుపు నిండా ఉండేసరికి అందులో ఫుల్గా మేసేసింది ఆకలి మీద. వెళ్ళి ఆ చెట్టు తొర్ర దగ్గర త్వరలో కూర్చొని హాయిగా నిద్రపోయింది. మన సోయ లేదనమాట. అలసిపోయిన శరీరానికి నా సుఖం నా నిద్ర అంటారు కదా. సుఖం అవసరం లేదు, పట్టు పాన్పులు అవసరం లేదు. అలసిపోయిన శరీరం ఎక్కడ పడుకుంటే అక్కడ రిలాక్స్గా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా సోయి ఉండదన్నమాట. అట్లాగే అది కూడా పడి నిద్రపోయింది హాయిగా. వెనకాల మన తాబేలు నిదానంగా వస్తూ ఉంది. ఎక్కడ సంకేత స్థలాల్లో అక్కడ వాళ్ళకి ఇట్లా తల తిప్పి వాళ్ళను కనపడ్డము, వచ్చేయడము, ఎక్కడా ఆగలేదు. కానీ నిదానంగా వస్తుంది, ఉరకలేదు అది. పరిగెత్తే ఛాన్స్ ఉన్నా కూడా, అంటే ఒక నిమిషం పోయే చోట 1.5 నిమిషం పడుతుంది దానికి. పరిగెడితే ఒక నిమిషమే పడుతుంది, ఒక అడుగు ముందు వస్తుందేమో అంతే. పరిగెడితే నడక కన్నా పరిగెడితే ఇంకొక అడుగు ఎక్కువ పడుతుందేమో తప్ప దానికి ఎక్కువ కూడా పడదు కదా. సో పరిగెత్తి అలసిపోవడం ఎందుకు, నేను అనవసరంగా నిదానంగా వెళ్తే ఏమవుతుంది, ఏమన్నా కానీ పరిగెత్తినా నడిచినా దాన్ని అయితే అందుకోలేను కదా. కాబట్టి నేను నిదానంగానే వెళ్తా, నా ఒళ్ళు నలిపించుకోకుండా అన్నట్లు అది నిదానంగానే వెళ్తుందన్నమాట. అన్ని చోట్ల ఆ సింహం కూనల దగ్గర కూడా కనపడేసి దాటేసింది. దీనికి కుందేలు ఎక్కడ కనిపించలేదు కదా. ఇక్కడ వీళ్ళందరి సంకేత స్థలాలు గుడ్ల గూబ కానీ, ఆ చేపలు కానీ, సింహం కూనలు కానీ, ఏ తొందరగా వెళ్ళి ఇంతసేపా, అది వెళ్ళిపోయి ఎంతసేపు అయింది, ఈ పాటికి డెస్టినేషన్ చేరుకుని ఉంటుందో ఏమో, నువ్వు ఇంత నిమ్మలంగా ఉన్నావు అని చెప్పి పైగా కేకలు అనమాట అవి. అయ్యో అవునా, ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటుందా అది, కానీ వెళ్ళిపోతే వెళ్ళిపోని, దానికి నాకు ఎంత టైం తేడా ఉందో కూడా తెలుస్తుంది కదా. సో నేను వెళ్తాను ఏదన్నా కానీ, నేనైతే నా ఇది ఆపను, నా పోరాటం నేనైతే ఆపను, ఆగేదే లేదు, వెళ్తూనే ఉంటా అని చెప్పి మళ్ళీ నడుస్తూ వెళ్తూ ఉందన్నమాట. ఇంకా సింహం గుహలను కూడా దాటేసి ఇది రెస్ట్ తీసుకున్నట్టు ప్లేస్ని కూడా దాటేసింది. అది దానికి తెలియదు కదా, అది ఎక్కడో పడుకుని ఉంటుందన్న సంగతి తెలియదు. నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళిపోయి ఉంటుందనే అనుకుంది. నిదానంగా వెళ్ళిందనమాట. జింకల వనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ జింకలు ఉంటాయి కదా, చిన్న చిన్న జింకలన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. అవి అరే అదేంటి కుందేలు రానే లేదు, నువ్వు ముందు వచ్చేసావు అన్నాయి. అనగానే అది ఆశ్చర్యపోయింది, అదేంటి నాకన్నా చాలా ముందు వచ్చిందని చెప్పి ఇందాక సింహం పిల్లలు కూడా చెప్పాయే, మరి రాలేదా ఇది అంటే, అదేమన్నా అడ్డతోవలు వెళ్ళిపోయిందో ఏమో, అది పెద్ద మోసకారి, మిగతా అందరితో కలిసి చీటింగ్ చేయడానికి కూడా అది రెడీ అవుతుంది. సరే సరే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు, అది ఒకేలా వెనకాల ఎక్కడన్నా ఉన్నా ముచ్చట్లు పెట్టుకొని ఎవరితో ఉన్నా చెంగు చెంగుని ఫాస్ట్గా వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళిపో నువ్వు ఆగకు అన్నాయి అనమాట జింకలు. జింకలకు కొంచెం ఇదంటే కన్సర్న్ అనమాట బాగా, దీన్ని అనవసరంగా అందరూ అవమానం చేస్తున్నారు అని చెప్పి ఒక ఫీల్ కూడా ఉంది వాటికి. సో అవి నువ్వు తొందరగా వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి చెప్పాయన్నమాట. అక్కడ గున్నేను ఉంది, అది చూసి అది పెద్ద ఆశ్చర్యపోయింది. అర్రే తాబేలు నువ్వు అప్పుడే వచ్చేసావా, ఆ కుందేలు రానేలేదు ఇంకా అనింది. అదేంటి అక్కడెప్పుడో దాటేసింది కదా ఎందుకు రాలేదు అనుకుంది. కానీ సరే నాకెందుకులే అనుకుంది. ఈ ఏనుగు కూడా సరే నీకెందుకు దాంతో, నువ్వు వెళ్ళిపో ఫాస్ట్గా వెళ్ళిపో, నీ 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 స్పీడ్ అమ్మ నువ్వు వెళ్ళిపో. ఇది కూడా ఆ గున్నకు కూడా ఇదంటే ఇష్టం అన్నమాట. కుందేలంటే ఇష్టమున్నా దాని పొగరు చూసి అదంటే నచ్చదు, ఆ పొగరు అనేది ఎవరికి నచ్చదన్నమాట. సో నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి చెప్పింది. అది ఆశ్చర్యపోతూనే తన నడకను సాగించిందనమాట. ఇంక ఇక్కడ వీళ్ళంతా ఇంకా రాలేదేంటివి ఇంకా రాలేదేంటివి ఇంతసేపా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ కుందేలు ఫాస్ట్నెస్కి అది తిరిగి రావడానికి దాదాపు 2-2.5 గంటల కన్నా ఎక్కువ పట్టదు. కొంచెం నిదానం వచ్చిన 3 గంటలు, ఇప్పుడు 4 గంటల పైన దాటిపోతుంది, ఇంకా రాలేదు, 4-5 గంటలు అవుతుంది ఇంకా రాలేదు, ఏంటా అని చెప్పి చూస్తూ ఉన్నాయి. ఇంకా అప్పటిదాకా పెట్టిన ముచ్చట్లని పోయి వాటిలో కూడా క్యూరియాసిటీ పెరుగుతుంది, ఇంత టైం ఎందుకు పడుతుంది అని చెప్పి చూస్తూ ఉన్నాయన్నమాట. ఎండ్ పాయింట్ వైపే చూస్తూ ఉన్నాయి. ఇంకా చూస్తూ ఉంటే అంత దూరంలో తాబేలు కనపడించింది. వీళ్ళందరికీ అంత దూరంలో తాబేలు కనపడింది. షాక్ వీళ్ళంతా, అదేంటి కుందేలు అసలు కనపడనే లేదు, రానే లేదు, ఇది ఎట్లా ముందొచ్చింది అని చెప్పి చూస్తూ ఉన్నాయి. ఇంకా తాబేలు సానుభూతి పరులు ఉంటారు కదా, వాళ్ళంతా అరుపులు కేకలు, రా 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 ఫాస్ట్ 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 అని చెప్పేసి. ఇది మెల్లగా తూక్కుంటా తూక్కుంటా వచ్చి ఎండ్ పాయింట్ని దాటేసింది అనమాట. ఇది దాటేసిన తర్వాత ఇంతసేపటికి కుందేలు పరుగు పరుగుమని చెమటలు కక్కుకుంటా వచ్చింది. అప్పుడు ఏంటి అంటే హాయిగా పడుకొని నిద్రపోయింది కదా, ఎంతసేపటికో మెలకువ వచ్చింది దానికి. లేచి చూసి భయపడిపోయింది, ఇదేంటది అని చెప్ప అనుకున్న. భయపడింది కానీ ఫస్ట్ ఎంతోసేపు అయి ఉండదులే, నేను పడుకొని ఇందాకే కదా ఇట్లా పడుకున్నాను, ఈ ఎక్కడో వెనకాల ఎక్కడో ఉంటుందిలే అని చెప్పి మా నిమ్మలంగా వచ్చిందనమాట. నిద్రమత్తు కూడా ఒకటి ఉంది కదా, తూలుకుంటూ తూలుకుంటూ నిదానంగా నిదానంగా వచ్చింది. జింకల వనం దగ్గరికి వచ్చేసరికి ఆ జింకలు, ఏ కుందేలు నువ్వేంటే, నువ్వెక్కడున్నావు, తాబేలు ఎప్పుడో వెళ్ళిపోయింది అనేసరికి అయ్యి బాబోయ్ అని చెప్పి అప్పుడు ఉరుకులు పరుగుల మీద వస్తుందన్నమాట. ఇక్కడికి వస్తే గున్నయ్యనకు కూడా అదే చెప్పింది, వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి సగం దూరం వచ్చేసరికి అక్కడ అరుపులు కేకలు. దానికి అర్థమైపోయింది, సరే నేను ఇంకా ఫాస్ట్గా వెళ్దాం కదా అని చెప్పేసి అది ఎంత ఫాస్ట్గా ఉరుక్కుంటూ వచ్చినా తాబేలు ముందు ఎండ్ పాయింట్ దాటేసింది అనమాట. సో అట్లా తాబేలు విన్నర్ అయిపోయింది. ఇక్కడ కుందేలుకేమో తల వాలిపోయింది. అప్పుడే ఒక పక్షి వచ్చింది. వచ్చి అందరినీ చూసి, చూసారా కుందేలు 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 అని చెప్పి మీరు దాన్ని నెత్తిన పెట్టుకున్నారు, దాని అందం చూసో అది చూసి ఇది చూసో అని చెప్పేసి. కానీ అది కాదు కదా, ఇది గేమ్, ఇది పోటీ ఇది అన్న విషయాన్ని పక్కన పెట్టి తిని హాయిగా పడుకొని నిద్రపోయింది అది నా చెట్టు కింద. నా చెట్టు కిందే నేను ఆ చెట్టు పైనే ఉన్నా, అది పడి నిద్రపోయింది హాయిగా. చూస్తున్నా లేస్తుందేమో, చూస్తున్నా లేస్తాం, నియమాల ప్రకారం నేను లేపకూడదు కదా, సో నేను దాని జోలు పోలే చూస్తూ ఉన్నా. అసలు నువ్వెందుకున్నావు అక్కడ అని చెప్పేసి అనేది నక్క. అసలు అక్కడ ఎవరు ఉండకూడదు కదా, అందరు ఇక్కడికి వచ్చారని చెప్పాం కదా అంటే, లేదు ఆ చెట్టు పైన గూట్లో నా పిల్లలు, నా గుడ్లు ఉన్నాయి, నా పిల్లలు పొదుగుతున్నా నేను, ఆ టైంలో వచ్చింది, నేను ఆ టైంలో నేను రాలేను కదా, అది వచ్చిందనమాట. హాయిగా పడుకొని ఇప్పటిదాకా తిని సుష్టుగా వచ్చేసింది. పోనీ నిద్ర లేచిన తర్వాతైనా వచ్చిందా? నిద్ర బద్ధకం, అది ఎప్పుడు వస్తుందిలే, అది ఎప్పుడు రావాలే అని చెప్పి తాబేలును ఇంకా నాలుగు మాటలు ఎగతాళి మాటలు అనుకొని నిదానంగా తూలుకుంటా గడ్డి పరకలు కొరుక్కుంటా నిమ్మలంగా వచ్చింది. నేను అన్నీ గమనిస్తానే ఉన్నా. జింకల వనం దగ్గరికి వచ్చేసరికి జింకలు తాబేలు వెళ్ళిపోయింది అని చెప్తే అప్పుడు పరిగెట్టడం స్టార్ట్ చేసింది ఇది. అంతవరకు బద్ధకంలో ఉంది. పోటీ ఉన్నప్పుడు ఎవరికైనా బద్ధకం ఉండొచ్చా? అది దాని తెలివి. మీరు ఇంకా దాన్ని పొగడ్డం ఆపేస్తే బాగుంటుంది అని చెప్పి ఫుల్గా వేసుకుందనమాట మిగతా జంతువులన్నింటినీ అని చెప్పేసి వెళ్ళిపోయింది. సింహం రాజు లేసి, చూసారా, ఎప్పుడు కూడా ఒకటి తక్కువ ఒకరు ఎక్కువ అన్న భావం ఎవరిలో రాకూడదు. ఆకారాన్ని బట్టి వాళ్ళ గౌరవం ఇవ్వకూడదు ఎవరికి కూడా. ఎవరి టాలెంట్ వాళ్ళది, హిడెన్ టాలెంట్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ కుందేలు అందంగా ఉంది, ఇట్లా ఉంది, ఫాస్ట్ ఉంది, లేదా పొదల్లోకి వెళ్ళి దాక్కోగలదు. ఇట్లాంటివేవో చూసి మీరు దాన్ని పొగుడుతున్నారు. అదే తాబేలు వేటగాడు వచ్చి వేస్తే కూడా దాని తలను లోపలికి లాక్కుంటే దాని డిప్పను ఎవ్వరు కూడా పగలగొట్టలేరు, అంత గట్టి డిప్ప. తన్ను తను కాపాడుకునే శక్తి ఉంది దానికి. నీళ్ళల్లో బతకగలదు, నేల మీద బతకగలదు. కుందేలు నీళ్ళల్లో ఉంటే ఎంతసేపు బతుకుతుంది? ఇట్లా ప్రతి జంతువుకి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఎవరి టాలెంట్ వాళ్ళది. కొందరిలో కొన్ని ఎక్కువ టాలెంట్స్ ఉండొచ్చు, కొందరిలో కొన్ని తక్కువ ఉండొచ్చు. దాన్ని బట్టి ఎవరిని కూడా అంచనా వేయకూడదు. ఇప్పుడు ఈ కుందేలకు ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఎంత ఇది ఉన్నా కూడా ఆ బద్ధకం అనేటటువంటి ఒక విషయంతో అదేమైంది, ఇప్పుడు ఓడిపోయింది. చూసారా? ఇంకెప్పుడు కూడా మీరు ఎవరిని కూడా చులకన చెయ్యొద్దు. మన అడవిలో అందరూ సమానమే. అందరూ చిన్న చీమ నుంచి పెద్ద ఏనుగు వరకు అందరూ సమానమే. ఎవరి టాలెంట్ వాళ్ళదనేది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి వివక్ష చూపించి ఎవరినైనా అవమానపరిచినట్టు తెలిస్తే ఈ అడవికి రాజుగా నేను అటువంటి వాళ్లకు శిక్ష వేస్తా అని చెప్పి తాబేలును ఘనంగా సత్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయినాయి న్యాయ నిర్ణేతలు ముగ్గురు. అప్పుడు మిగతా జంతువులన్నీ కూడా తాబేలు దగ్గరకు వచ్చి మమ్మల్ని క్షమించు, కుందేలుతో సహా వచ్చి అందరూ కూడా మమ్మల్ని క్షమించు, నిన్ను చాలా బాధ పెట్టాము ఇన్ని రోజుల నుంచి, ఇంకెప్పుడూ ఇటువంటి పని చెయ్యము, నువ్వు కూడా మా స్నేహితుల్లో ఒకడివే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటాం మేము, పందెం ప్రకారము నువ్వు మమ్మల్ని బానిసలుగా వాడుకోవచ్చు కూడా అని చెప్పేసి అన్నాయన్నమాట. అంటే నేను బానిసలతో జీవితం గడపాలని అనుకోవటం లేదు, స్నేహితులతో జీవితం గడపాలనుకుంటున్నా. కాబట్టి నాకు మీరందరూ మంచి స్నేహితులుగా ఉంటే చాలు, బానిసలుగా అవసరం లేదు అనిందనమాట తాబేలు. అందరూ చప్పట్లు కొట్టారు. ఎవరైనా కూడా ఎదుటి మనిషిని చూసి అతనిలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపించి ఎప్పుడూ అవమానపరచకూడదు. లోపం ఉన్నా ఆ లోపానికన్నా ఎక్కువ ఇంకో టాలెంట్ ఏదో అతనిలో ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగితే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇవాల్టి ర్యామ్స్ స్టోరీస్లో ఒక చిన్ని కథ. నమస్తే.
Please like, share and subscribe.